చేను మేసిన కంచెను arrest చేశారు ఇరవై రెండు ఏళ్ల తర్వాత. చలపతిరావు, ఇతన్ని చంచలరావు అనాలేమో మరి. SBI చందులాల్ బారాదరి బ్రాంచిలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తూ అక్కడే తప్పుడు ధృవపత్రాలతో రెండు వేల రెండులో యాభై లక్షల రుణాన్ని తీసుకున్నాడు తప్పుడు ధృవపత్రాలతో. ఆ తర్వాత పరారయ్యాడు. రెండు వేల నాలుగులో ఆయన భార్య సహనిందితురాలు మరి ఆయన తప్పిపోయాడు అంటూ ఏమీ ఎరగనట్టు కేసు పెట్టింది, పోలీస్ కేసు. ఏడేళ్ల తర్వాత సామాన్యంగా ఏం చేస్తారు? చనిపోయాడు అంటూ నిర్ధారిస్తారు. సో ఆ విధంగా డెత్ సర్టిఫికేట్ కూడా తీసుకుంది. కాలం దొర్లిపోయింది. ఇరవై రెండు సంవత్సరాల తర్వాత ఈ చంచలరావు సారీ చలపతిరావు మరి కొంతకాలం వినీత్ కుమార్గా చలామణి అయ్యాడు తమిళనాడులో. అక్కడ రెండో వివాహం కూడా చేసుకున్నాడు ఈ చంచలరావు. అక్కడ నుండి భోపాల్కి మకాం మార్చాడు. అక్కడ రికవరీ ఏజెంట్గా పనిచేశాడు. ఆ తర్వాత ఉత్తరాఖండ్కి మకాం మార్చాడు. అక్కడ ఒక పాఠశాలలో పనిచేశాడు. అక్కడ నుంచి ఔరంగాబాదు మార్చాడు. ఇక ఇలా మార్చడం నా వల్ల కాదు అంటూ కాషాయం ధరించాడు. కాషాయం ధరిస్తే ఎవ్వరు పట్టుకోరు అనే ఉద్దేశంతోనేమో స్వామి నిత్యానంద తీర్థ అనే నామధేయంతో అక్కడ ఒక ఆశ్రమంలో ఉంటూ అక్కడ కూడా డెబ్బై లక్షలు కొట్టేసి పరారయ్యాడు. అక్కడ నుండి భరత్పూర్ రాజస్థాన్లో స్వామి విదిత్మానంద తీర్థ అనే పేరుతో చలామణి అయ్యాడు. ఇక్కడేమో ఒక శిష్యురాలితో కలిసి తమిళనాడుకి ఉడాయించాడు. సో ఈ విధంగా అన్ని ప్రాంతాలు తిరుగుతూ తిరుగుతూ ఎప్పటికైనా మరి పట్టుబడాల్సిందే కదా. చేసిన తప్పు కర్మ ఊరకే పోదు కదా. భార్య బతికే ఉందాయే, ఇతను బతికే ఉన్నాడాయే, వారు తీసుకున్నటువంటి డెత్ సర్టిఫికేట్ ఉత్తుత్తిదాయే. సో ఎలాగో ఖచ్చితంగా ఇంకెలాగై ఉంటుంది, ఖచ్చితంగా కుటుంబ సభ్యుల మరి కన్వర్జేషన్ ద్వారానో కమ్యూనికేషన్ ద్వారానో ఎలాగో బంధుమిత్రుల ద్వారానో CBI వారికి ఉప్పంది ఉంటుంది, అందుతూనే ఉంటుంది, ఖచ్చితంగా అందుతుంది. ఎందుకంటే అతను మరొక వివాహము చేసుకున్నాడు కాబట్టి అయిన వారు సొంత భార్య ఎలాగూ ఊరుకోదు. సో ఎట్టకేలకు ఏ కారణం చేతనైతేనేమి పట్టుబడ్డాడు ఈ చంచలరావు అలియాస్ చలపతిరావు. చేనును మేసిన కంచె ఎట్టకేలకు ఇరవై రెండు సంవత్సరాల తర్వాత పట్టుబడ్డది. ఇది విషయం. కాబట్టి ఉద్యోగాలు చేసేవారు ఉద్యోగాలు చేసుకోండి. మీ సర్వీస్ అంతా ఉద్యోగం చేస్తే ఆ తదుపరి పెన్షను, గ్రాట్యుయేటు అంటూ చాలా డబ్బులు వస్తాయి. ప్రశాంతంగా జీవితం జీవించవచ్చు. అంతేగాని ఇలా కక్కుర్తి పడ్డారంటే కటకటాలు ఖచ్చితంగా లెక్క పెడతారు.